నమస్కారం. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఈరోజు జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అక్రమ అరెస్టుని ఖండిస్తూ ఈరోజు ఒక ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. సాయంత్రం 7 గంటల నుంచి 7:05 వరకు రాష్ట్రంలో ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఏదో ఒక రూపంలో సౌండ్ చేయమని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును అందుకొని ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి యొక్క గోబ గుయ్యమన్నట్టుగా మోత మోగించి నిరసన తెలియజేశారు. ప్రజానీకానికి అందరికీ తెలుగుదేశం పార్టీ తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము డే 1 నుంచి కూడా చెప్తున్నాం, సంబంధం లేనటువంటి కేసు, ఎక్కడ కూడా చిన్న ఆధారం లేకుండా అక్రమంగా కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి 22 రోజుల నుంచి జైల్లో అక్రమంగా బంధించారు. మనం ఎన్నో యాజిటేషన్స్ చూసాం, కానీ 1983లో ఎన్టీ రామారావు గారికి ఆ రోజు ఇందిరాగాంధీ పదవిని తీసేటప్పుడు ఏ విధంగా దేశం ప్రపంచంలో ఉన్న తెలుగువారు స్పందించారో మళ్ళీ అదే స్థాయిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అరెస్టుని ఖండిస్తూ సంఘీభావం తెలియచేస్తున్నారు. ఎప్పటికైనా సరే బేషరతుగా జగన్మోహన్ రెడ్డి క్షమాపణలు చెప్పి చంద్రబాబు నాయుడు గారిపై పెట్టిన కేసుల్ని ఎత్తివేసి త్వరగా విడుదల చేయాలని ప్రతి ఒక్కరి ఆకాంక్ష. తెలుగుదేశం పార్టీ 22 రోజుల నుంచి శాంతియుతంగా ఆస్తులకి ఎక్కడ నష్టం లేకుండా, ప్రజా జీవితానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా 22 రోజులుగా అలు పెరగనటువంటి పోరాటం చేస్తున్నారు. నిరాహార దీక్షలు చేస్తున్నారు, జల దీక్షలు చేస్తున్నారు, పాదయాత్రలు చేస్తున్నారు. ఈరోజు పోలీసులు ఉక్కు పాదంతో ఈ యాజిటేషన్ని అణచివేయాలన్నా సరే ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ యాజిటేషన్లో పాల్గొని 22 రోజులుగా చేస్తున్నారు. ఇది తెలుగు వాళ్ళే కాదు, లేకపోతే భారతదేశమే కాదు, ప్రపంచంలో దాదాపుగా 70 దేశాల్లో ఈ యాజిటేషన్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? ఒక అక్రమైనటువంటి కేసు. చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేశారు? ఈ రాష్ట్రాన్ని, తెలుగు జాతిని ప్రపంచ స్థాయిలో ఈరోజు కీర్తి ప్రతిష్టలు పెంచడమే ఆయన చేసిన తప్ప. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడమే ఆయన చేసిన తప్ప. ఆంధ్రప్రదేశ్లో ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా టెక్నాలజీని తీసుకొచ్చి ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి ఈరోజు అందరికీ ఉద్యోగాలు కల్పించి ప్రతి ఒక్కరికి ఆర్థిక పరిపుష్టిని కలిగించడమే చంద్రబాబు నాయుడు చేసిన తప్ప అని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిరసన తెలియచేస్తున్న సంగతిని గుర్తుపెట్టుకోవాలి. దీనిని మేము విడిచిపెట్టాం. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినంత వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలని, అన్ని రాజకీయ పార్టీల్ని ప్రజానీకానికి ఈరోజు కలుపుకొని ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చిన్న పిలుపు.
మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి గారు ట్విట్టర్లో ఒక చిన్న పిలిపించారు. బ్రాహ్మణి మేడం గారు చిన్న పిలిపిస్తే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు మోత మోగింది. అంటే ఎంత బాధతో ఆవేదనతో ప్రజానీకం ఉన్నారో ఈ ఇష్యూను కూడా దృష్టిలో పెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు సహకరించినటువంటి ప్రజలందరికీ పార్టీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. రేపు మాని ఎల్లుండి గాంధీ జయంతి ఉంది. గాంధీ జయంతి రోజున అమ్మ భువనేశ్వరి గారు రాజమండ్రిలో దీక్ష చేపట్టడానికి నిర్ణయం చేశారు. ఆ దీక్షకి సంఘీభావంగా రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో సీనియర్ నాయకులందరూ, కార్యకర్తలందరూ ఒకరోజు ఆ కార్యక్రమానికి సంఘీభావంగా దీక్ష చేయడానికి కూడా పార్టీ నిర్ణయించింది. ఆ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. నేను వ్యక్తిగతంగా ఈ పాత్రికేయుల ద్వారా జైల్లో ఉన్నటువంటి మా జాతీయ పార్టీ అధ్యక్షులకు కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పేపర్లో చూస్తారు, ఎలక్ట్రానిక్ మీడియాలో చూస్తారు, అయ్యా బాబు గారు మీరు కూడా జాతీయ పార్టీ అధ్యక్షులుగా అక్రమంగా కేసు పెట్టి మీకు ఇబ్బంది పెడుతున్నారు, మీరు కూడా అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున జైల్లోనే మీరు దీక్ష చేస్తే బాగుంటుందని వ్యక్తిగతంగా నేను మా అధ్యక్షుల వారికి కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఇంత దారుణమైనటువంటి విషయం ఎక్కడ మనం చూడలేదు, ఎక్కడ చిన్న తప్పు పట్టుకోలేదు, ఎక్కడ చిన్న ఆధారం దొరకలేదు. ఒక జాతీయ నాయకుణ్ణి, ఒక మహానాయకుణ్ణి, తెలుగువాడి కీర్తి ప్రతిష్టల్ని దేశ ప్రపంచాల్లో చాటి చెప్పినటువంటి ఒక వ్యక్తిని ఈ రకంగా దారుణమైనటువంటి పద్ధతిలో అరెస్ట్ చేయడం, జైల్లో పెట్టడం, దీన్ని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నాం. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి బయటకు వచ్చినంత వరకు ఈ ఉద్యమం తీసుకువెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను.